తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం కేసీఆర్ తన కుటుంబం వాళ్ళ జీవితాన్ని సైతం త్యాగం చేసిన చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళుగా తెలంగాణ చరిత్రలో వాళ్ళకి సువర్ణ స్థానం ఉంటుంది. చరిత్రలో వాళ్ళు చేసిన పోరాటం ఎప్పటికీ జనాల గుండెల్లో ఉండిపోతుంది. అలా దీర్ఘకాలిక పోరాటం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సి తిరుగులేని విజయం సాధించి ఫస్ట్ సీఎం ఆఫ్ తెలంగాణగా కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత తన పాలనలో ఎన్నో అద్భుతమైన పథకాలు ఆయన తీసుకొచ్చారు. మిషన్ కాకతీయ, మన ఊరు మన చెరువు, mission Bhagiratha, reinventing Telangana state, mission Harithaharam, Dhanalakshmi, Kalyana Lakshmi, Shaadi Mubarak, Rythu Bandhu, Dharani వంటి అనేక పథకాలు తీసుకొచ్చి ఎంతో పేరు సంపాదించారు. అలానే ఇతర రాష్ట్రాలతో సత్సంబంధాలు, స్నేహపూర్వక సంబంధాలు ఉంచుకొని తన మార్క్ ఏంటో చూపించారు. ఇలా తనకంటూ ఒక సపరేట్ స్టైల్ అండ్ మేనేజర్ చూపించి జనాల్లో మంచి నాయకుడిగా, వీలుగా లీడర్గా చూపించారు. కానీ ఆయన ఎంత పాలన చూపించినా అది పథకాలు మాత్రం రూరల్ ఏరియా కానీ అర్బన్ కానీ సివిలైజ్కి
విలేజ్ పీపుల్కి ఇలాంటి పథకాలు సరిపోవని, ఉపయోగపడవని ఒక చెడ్డ పేరు వచ్చింది. ఇలాంటి పథకాలు కేవలం గ్రామీణ స్థాయి గ్రామీణ ప్రజలకు, గ్రామీణ పట్టణాల పరిసరాల ప్రాంతాలకే ఉపయోగపడతాయని, అవి డెవలప్ అవుతానికి పనికొస్తాయి. కానీ చదువుకున్న విద్యార్థులు కానీ, ఎంప్లాయీస్ కానీ, బిజినెస్ మెన్కి ఇలాంటి రావని పనికి రావని, ఉపయోగపడవని ఒక నింద వచ్చింది. అలానే నిరసనలు, ర్యాలీలు ఆ టైంలో చాలా జరిగాయి. అయినా ఏం లెక్క చేయకుండా కేసీఆర్ తన రాజకీయాన్ని ముందుకు సాగించారు. అలా రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల ముందే ఎన్నికలకి వెళ్ళి అనూహ్యమైన విజయం సాధించి మళ్ళీ రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ అదే దూకుడుతో తన రాజకీయాన్ని కొనసాగించారు.
రెండోసారి పాలన అంత సజావు సాగలేదని చెప్పాలి. కేసీఆర్ పాలనలో అవినీతి, అక్రమాలు, అన్యాయాలు వంటి అనేక విషయాలు ఇరుక్కుపోయి పార్టీ పరంగా, ఇమేజ్ పరంగా ఎన్నో డ్యామేజ్ చూశారు. కుటుంబం తరపు నుంచి, పార్టీ తరపు నుంచి లీడర్స్ ఇంటా బయట ఎన్నో అక్రమాలకి హెల్ప్ చేసి వాళ్ళు అనేక కేసులు ఇరుక్కుపోవటం పార్టీకి తీరని డ్యామేజ్ చేసింది. కేసీఆర్కి రేవంత్ రెడ్డి రూపంలో మరో పేలు సవాలు రావటం వంటిది ఇంకో చెప్పుకోలేని దెబ్బ. అన్నానే పానీ పార్టీ సీనియర్ లీడర్లు, ముఖ్యమైన లీడర్ అందరూ అనేక అక్రమాల కేసులు ఇరుక్కుపోవటం, వాళ్ళు పార్టీ విడిచిపోవటం, లేదా హఠాత్ మరణం, అట్లా కేసీఆర్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయటం వంటి అనేక విషయాల వల్ల కేసీఆర్ పాలన విషయంలో చాలా విఫలమయ్యి చెప్పాలి. అలానే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమికి ప్రధాన కారణం ఇదే అని చెప్పాలి. ఇలా ప్రజా పోరాటం చేసిన ఒక గొప్ప వ్యక్తి, ప్రజాపాలన.